Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. పసటి ప్రియులకి భారీ శుభవార్త. బంగారు ధరలు అనేది గతం నా నాలుగు రోజుల ముందట చూసుకుంటే ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నాలుగు రోజుల నుంచి రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి. మళ్ళీ బంగారు ధరలు అనేది తగ్గుముఖం అయితే పట్టాయి ఫ్రెండ్స్. ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. ఖచ్చితమైన సమాచారం అయితే అందిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క వెయ్యి నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఎనిమిది వేల ఎన్ ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఆ తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఏడు వేల ఐదు వందల నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు భారీగా దిగాయి కదా. అలాగే వెండి ధరలు వెళ్దాం. వెండి కూడా భారీగా దిగింది. వెండి వచ్చిందను వెండి ధరలకు కూడా వెళ్దాం. వెండి వచ్చిందను ఒక కేజీ వెండి తొంభై తొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా బంగారు ధరలు, వెండి ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.